భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రోజుగా మరి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజు ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఎందుకంటే ఐదు వందల మంది మహర్ వీరులు మరి బాజీ పీష్వా బాజీరావు టూ సైన్యం ఇరవై ఎనిమిది వేల సైన్యంతో మరి యుద్ధం చేసే ఈ దేశ మూలవాసుల యొక్క పౌరుషం ఏంటి, ఈ దేశ మూలవాసుల యొక్క ధైర్య సాహసాలకు చిహ్నంగా ఈరోజు జనవరి ఒకటి అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము చరిత్రలో ఉన్నది అనేది గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ రోజు అంటరానితనానికి, అదేవిధంగా మరి ఈ యొక్క బానిసతత్వానికి, దానితో పాటు ఆ యొక్క ఆ అంశాలన్నిటినీ ఆ తెంచడం కోసము ఆ విముక్తి బాటలు నడిచినటువంటి ఆ వీరులను గుర్తు చేసుకుంటూ ఈరోజు మనము ఈ శౌర్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము దేశవ్యాప్తంగా. మనం గుర్తుపెట్టుకోవాలి. భీమ్ కోరేగావ్ సంఘటన చరిత్ర నేటి యువ యువత యువకులు తప్పనిసరిగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే మన చరిత్ర మనం తెలుసుకోలేకపోతే మన ధైర్య సాహసాలు మనకు తెలవవు. మనం మళ్ళీ బానిస బానిస సమాజంలోకి నెట్టివేయబడుతున్నటువంటి రోజులు మనకు కనబడుతూ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి దయచేసి మన చరిత్ర మనం తెలుసుకుందాం. మన బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఏదైతే మన చరిత్రను వెలికి తీసి మరి మన ముందు ఉంచాడో ఆ చరిత్రను మళ్ళీ మనము చదువుకొని మన హక్కులను తెలుసుకొని మన యొక్క ఈ బానిస సమాజాన్ని మేల్కొలిపి మన బహుజన రాజ్యంకై మనం అందరము పాటుపడాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజా హక్కులను రక్షించుకుందాం, ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం. నేడు మతోన్మాదం రోజు రోజుకు మరి పెరిగి పెద్ద అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఓ యువతి యువకులారా, మన మహర్ యొక్క చరిత్రను ఒక్కసారి మన మదిలో తలుచుకొని పోరాటాలకు సిద్ధమవుదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాను మిత్రులారా.
వ్యాప్తంగానే జనవరి ఒకటి అంటే ప్రపంచవ్యాప్తంగానే కొత్త సంవత్సరంగా సంబరాలు చేసుకున్నటువంటి రోజుగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో. కానీ దానికి భిన్నంగా ఈరోజు ప్రపంచమే కాదు, ప్రతి ఒక్క అణగారిన వర్గాల బిడ్డ ఈరోజు పండుగ జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు జనవరి ఒకటి అంటే అణగారిన వర్గాలకు యుద్ధంలో గెలిచి విజయం సాధించిన రోజుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిరూపించడం అనేది జరిగింది. శౌర్య దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరిగింది. ఆ రోజు భారత రాజ్యాంగం రాకముందు ఈ దేశంలో మనుధర్మశాస్త్రం అధికారంలో ఉన్నప్పుడు మూడు వర్గాలకు మాత్రమే ఆస్తి హక్కు కానీ, అదేవిధంగా ఆయుధం పట్టే హక్కు కానీ, అదేవిధంగా పరిపాలనాధికారం కానీ ఇవన్నీ ఓన్లీ బ్రాహ్మణ క్షత్రియ వాళ్ళకే ఉండేవి. శూద్రులకు మాత్రం ఆ విధమైన అధికారం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పరిస్థితుల్లో ఐదు వందల మంది చిన్న సైన్యంతో ఆ రోజు యుద్ధం ప్రారంభిస్తే దాన్ని ప్రారంభించినటువంటి బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ప్రారంభించిన యుద్ధం విజయం సాధించిన రోజుగా ఈరోజు జనవరి ఒకటిని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు అణగారిన వర్గం తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో ఈరోజు మళ్ళీ మన ధర్మాన్ని పెంపొందడం కోసం ఈ దేశంలో పరిపాలన కొనసాగుతుంది. దానికి వ్యతిరేకంగా మన రాజ్యం మన పరిపాలించుకోవడం కోసం, మన యొక్క ఆస్తి హక్కులు మనం కాపాడడం కోసం మనమంతా ప్రయత్నం చేసి ఐక్యంగా మన ధర్మానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ బహుజన మేధావులంతా ఐక్యంగా మన ధర్మానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని సందర్భంగా ప్రజాసంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం.
చేసిన ప్రజా సంఘ నాయకులకు అందరికీ మరి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, అయితే ఈరోజు జనవరి ఒకటి మౌర్య విజయ దినోత్సవంగా మనము జరుపుకోవాలి. ఎందుకు అంటే ఐదు వందల మంది ఇరవై ఎనిమిది వేల మందిని హతమార్చి మన బానిస సంఖ్యలను మనమే విముక్తి చేస్తున్న యోధులు అనమాట వాళ్ళు. అందుకే వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజు విజయోత్సవంగా విజయదశమి ఎట్లా జరుపుకుంటారో ఈ రోజును అలా జరుపుకోవాలి. ఎవరంటే మన వెనుకబడిన కులస్తులైన బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈ విజయాన్ని స్మరించుకుంటూ ఈ ఈ యొక్క దినాన్ని జరుపుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క బ్రాహ్మణ బ్రాహ్మణ యొక్క ఆ కల్చర్ని మీరు ఫాలో కావాలని చెప్పేసి అక్కడున్న మహరులను పట్టి పీడించి వాళ్ళకొక మూతికి ఒక ముంత, ముడ్డికి ఒక చీపురును కట్టి మీరు ఇలానే బతికితేనే మీ బతుకులు, లేకపోతే కాదు అని చెప్పేసి వాళ్ళు ఎదిరించిన ఎదిరించారు. కాబట్టి ఈ మన యోధులు మహారులు ఎవరైతే ఐదు వందల మంది ఉన్నారో ఇరవై ఎనిమిది వేల మంది పైన తిరుగుబాటు చేసి వాళ్ళ పైన విజయం సాధించారు అనమాట. అందుకోసమే ఈ రోజుని జరుపుకోవాలి.